మాట ప్రకారం చంద్రబాబు నాయుడు గారు పెన్షన్లు ఏ విధంగా ఇస్తున్నారో ప్రజలందరూ కూడా చూస్తున్నారు. మరి ఆ రోజు మరి మేము తెల్లారగట్టే పెన్షన్లు ఇచ్చాం, వాలంటీర్లు లేకపోతే పెన్షన్లు ఇవ్వలేరని వైసీపీ నాయకులు ఊదర మాటలు చెప్పి, కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రజల్ని మోసం ఏ విధంగా చేశారో కూడా పెన్షనర్లు అందరూ కూడా చూస్తున్నారు. మరి మాట ప్రకారం చంద్రబాబు గారు అధికారంలోకి రాగానే కూటమి ప్రభుత్వం తెల్లవారుజామునే సచివాలయ సిబ్బందితో మరి పెన్షన్లు ఇప్పిస్తున్నారు. అందులో భాగంగా గతంలో మరి ఒక నెల పెన్షన్ తీసుకోకపోతే తర్వాత నెలలో ఆ పెన్షన్ ఇచ్చేవాడు కాదు. ఇప్పుడు మరి చంద్రబాబు గారి ప్రభుత్వంలో ఈ నెలలో పెన్షన్ తీసుకోకపోయినా 3 నెలలది కలిపి 3 నెలలకు ఒకసారి కూడా పెన్షన్ తీసుకోవచ్చు. 3 నెలల్లో తీసుకోకపోతే తర్వాత ఆ పెన్షన్ రద్దు చేస్తారు. మరి గతంలోకి ఇప్పటికీ పెన్షన్లో ఎంత మార్పు వచ్చిందో ప్రజలు గమనించాలి. అదే పెన్షనర్లో భర్త చనిపోతే ఇమీడియట్గా వచ్చే నెలలో మరి భార్యకు కూడా విడో పెన్షన్ ఇవ్వడానికి చంద్రబాబు గారు రూపకల్పన చేశారు. గతంలో వైసీపీ ప్రభుత్వంలో విడో పెన్షన్ పెట్టుకోవాలంటే మరి ఏళ్ల తరబడి నెలల తరబడి అప్లికేషన్ పెట్టి తిరగాల్సి వచ్చేది. ఇవాళ ఆ పరిస్థితి అనేది పెన్షనర్లలో లేదు. మరి డిసెంబర్ నెల పెన్షను ఆదివారం రావడంతో 1వ తారీఖున ఆదివారం రావడంతో మరి 30వ తారీఖునే పెన్షన్ ఇచ్చేస్తున్నారు. ఇవాళ విడో పెన్షన్లు కానివ్వండి, ఏ పెన్షన్లు అయినా పెంచిన ఘనత 200 రూపాయల నుంచి 2000 రూపాయలు, 2000 రూపాయల నుంచి 4000 రూపాయలు పెంచిన ఘనత చంద్రబాబు గారిది, కూటమి ప్రభుత్వానికి. ఇవాళ పెన్షన్ల మీద అవార్డులు చవాట్లు పేలే వైసీపీ పాలకులు ఏమైపోయారు? పెన్షన్ల మీద సమాధానం చెప్పండి, మీకు దమ్ము ధైర్యం అనేది ఉంటే. అంతేగాని కళ్ళబొల్లి మాటలతో ప్రజల్ని మోసం చేయాలని చూడటం అనేది మరి మీరు ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకోవాలని చెప్పి హితవు పలుకుతున్నాం. ఇవాళ వాలంటీర్లు లేకపోయినా చక్కగా సచివాలయ సిబ్బంది పెన్షన్లు ఇస్తున్నారు. అలాగే ఎమ్మెల్సీ ఓట్లు మరి మచిలీపట్నం నియోజకవర్గంలో మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారి సారథ్యంలో మరి గోపీచంద్ గారు పెద్దలు అన్నీ కూడా తిరిగి 10,000కు పైగా మరి జిల్లాలో మచిలీపట్నం నియోజకవర్గం ఫస్ట్ ఉండేలా ఎమ్మెల్సీ ఓట్లు జాయిన్ చేశారు. అలాగే ఎమ్మెల్సీ ఓట్లు గడువు కూడా వచ్చే నెల 5వ తేదీ వరకు పొడిగించడం వల్ల ఇంకెవరన్నా ఉన్నా కూడా జాయిన్ చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఎంఆర్ఓ ఆఫీసులో కానీ లేకపోతే తెలుగుదేశం పార్టీ బందర్ నియోజకవర్గ కార్యాలయంలో కానీ అప్లికేషన్లు ఇచ్చి మళ్ళీ ఎమ్మెల్సీ ఓట్లు జాయిన్ కాని వాళ్ళు కూడా జాయిన్ చేసుకోవాలని చెప్పి ఈ మీడియా ముఖంగా కూడా కోరుతున్నాము. అలాగే ఎమ్మెల్సీ ఓట్ల ముసాయిదా కూడా వచ్చింది. తమరి ఎవరైతే ఓటు నమోదు చేస్తున్నారో వారి ఓటు ఉందో లేదో కూడా మరి ఆ ముసాయిదాలో వారి ఓటు కూడా వెరిఫికేషన్ చేసుకోవాలని చెప్పి ఇందు ముఖంగా కోరుతున్నాం.